అయితే ఈనాడు దినపత్రిక మహిళా విద్యార్థులపై ఒక ఆసక్తికరమైన వార్త రాసింది. దానిని మనం చూసే ప్రయత్నం చేద్దాము. ప్రేమ వల్ల జీవితంలో విలవిల. బ్రతుకు పోరాటంలో ఉద్యోగాల పనులో తల్లిదండ్రులు బిజీగా ఉండటంతో పిల్లలపై దృష్టి సారించలేకపోతున్నారు. మరికొందరు పిల్లలు వృద్ధులైన తల్లిదండ్రుల వద్ద ఉంచి బతుకు తెరువు కోసం ఇతర ప్రాంతాలకు వలస వెళ్తున్నారు. ఈ క్రమంలో ప్రేమ ఆకర్షణతో తెలియని వయసులో బాలికల కామాంధుల చేతుల్లో వంచనకు గురవుతున్నారు. అదుపు లేని చరవాణుల వాడకం, టీవీల, సినిమాల ప్రభావం కూడా ఇందుకు కారణమవుతుంది. యువకుల ప్రలోభాలకు గురై ఇంటి నుంచి వెళ్ళిపోతున్నారు. కొందరైతే 15 ఏళ్ళు రాకుండానే తల్లులవుతున్నారు. ఉమ్మడి జిల్లాలో ఎక్కువగా ఇలాంటి కేసులు వెలుగు చూస్తున్నాయి. దీనికి తోడు అనేక మంది బాలికలు వేధింపులకు గురవుతున్నారు. అక్షరాస్యత లేని కుటుంబాల్లో ఇలాంటి పిల్లలకు బాల్య వివాహాలు చేసి చేతులు దులిపేసుకుంటున్నారు. ఎన్నో దృష్టాంతాలు. మద్దూరు మండలంలోని ఓ తాండాలో ఇటీవల 9 సంవత్సరాలు చదువుతున్న బాలిక, ఇంటర్ రెండో సంవత్సరం చదువుతున్న యువకుడు ప్రేమ వలలో పడి ఓ బిడ్డకు జన్మనిచ్చింది. తల్లిదండ్రులు ముంబై వలస వెళ్లడంతో ఆమెకు మంచి చెడు చెప్పేవారు లేక ఈ పరిస్థితికి వచ్చింది. బాల్నగర్ మండలంలో ఇటీవల నర్సింగ్ చదువుతున్న బాలిక ఇంట్లో ఎవ్వరు లేని సమయంలో ఊరేసుకుని ఆత్మహత్య చేసుకుంది. నారాయణపేట జిల్లాలో దోరెపల్లి, బూనీడు, నిర్జింత, క్యాతర్పల్లి గ్రామాల్లో వేధింపులు, ప్రేమ పేరుతో మోసాలకు గురై అనేక మంది బాలికలు అనేక మంది చదువుకు దూరం అవుతున్నారు అంటూ కూడా ఇక్కడ మహిళల బాలికలకు సంబంధించిన కూడా వార్త మంచి ఆసక్తికరంగా లేపుతుంది. అక్షరాస్యత లేకపోవడం ఇలా జరుగుతుందంటూ కూడా ప్రధానంగా చెప్పుకొచ్చింది. మహబూబ్ నగర్ జిల్లాలో అక్షరాస్యత 51% ఉండగా నారాయణపేటలో 43.6, వనపర్తిలో 49.6, నాగర్ కర్నూలులో 53.99, గద్వాలలో 49.87 ఎక్కువగా ఉండటంతో గట్టు మండలంలో అక్షరాస్యత 34.45 శాతమే. తల్లిదండ్రులు నిరక్షరాస్యులుగా ఉన్న కుటుంబాల్లోనే ఎక్కువగా బాలికలు మోసగాళ్ళ వలల్లో పడుతున్నారంటూ కూడా ఇక్కడ ప్రధానంగా చూసుకోవచ్చు. ఎందుకు ఇలా తయారవుతున్నారు అనేది ఇక్కడ మరొక వార్త చూడవచ్చు. బాల్యం నుంచి స్మార్ట్ ఫోన్ల చేతికి వస్తున్న అశ్లీల సందేశాలు, చిత్రాలు అనుకోకుండా కనిపించే క్లిక్ చేస్తున్నారు. చదువుకుంటున్నారని చరవాణులు, ల్యాప్టాప్లు కొనిస్తే అనవసరమైన అంశాలు చూస్తున్నారు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పర్యవేక్షణ లోపించడమే దీనికి కారణం అంటూ కూడా మనము చూడవచ్చు. బాల్య వివాహాల పెళ్లిలపై అఘాయిత్యాలు, చట్ట వ్యతిరేక కార్యకలాపాలపై అడ్డుకునేందుకు ప్రభుత్వము 1098 ఉచిత చరవాణి సంఖ్యను అందుబాటులోకి తెచ్చింది. దాన్ని సమర్థంగా ఉపయోగించుకోలేకపోవడం చాలా వరకు బాలికలపై వేధింపులు, మోసాలు జరుగుతున్నాయి. బాలికల యుక్త వయసులో వచ్చే మార్పులపై పాఠశాల స్థాయి అవగాహన సదస్సులు నిర్వహించాలని భూమిక స్వచ్ఛంద సంస్థ సమన్వయకర్త నాగమ్మ అన్నారంటూ కూడా బాలికల అవగాహన కల్పిస్తున్న స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులు అంటూ కూడా ఇక్కడ ప్రధానంగా ఈ వార్తను చూడవచ్చు.